బుజ్జి ఓ బుజ్జి జర పెరుగు తోడెత్తా లచ్చ దగ్గర పోయి గింతంత తోడు పెరుగు తీసుకొని రాపో రాదే అని మా అవ్వనైతే ఎంతగానో బతిలాడేదో. నేనేమో భయం భయంగా వాళ్ళు ఉన్నారో లేరో ఎత్తరో ఏయరో ఏమన్నా అంటారో ఏమనో అని గింతంత గిలాస పట్టుకొని లచ్చవ్వ తోడుకుంటే పెరుగు ఇస్తావా మా అవ్వ ఇయ్యమన్నది అని తీసుకొచ్చి మా అవ్వకి ఇస్తే ఇక పాలల్లో వేసి గట్లే పెరుగు చేసేది. ఇక గట్ల ఎవ్వరు లేరనుకోలి దబ్బున సపరేట్గా దుకాణంలో పోయి ఇంతంత చిన్న పాల చిన్న పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చి ఇంతంత తోడుకు తీసుకొని మిగిలిందంతా తినేది. కానీ ఇప్పుడు గలాంటి వాటితోనే అక్కర లేకుండా, అంటే తోడుకు పెరుగు ఉండాల్సిన అక్కర లేకుండానే మనం ఇంట్లోనే పెరుగు తయారు చేసుకోవచ్చు. ఇక గదే నేను ఎట్లా అనేది చూపిస్తాను. ఇక దానికోసం ఇంటికి వచ్చిన పాల ప్యాకెట్ని అయితే రెండు సరి సమానమైన గిన్నెలు తీసుకొని అల్లింత ఇల్లింత పోసిన. ఇక జర పెరుగంటే మనకి ఎట్లుంటుంది, పుల్లగా ఉంటుంది. గట్ల పుల్లగా ఉండడం కుండా మంచిగా జర్రంతా టేస్టీగా ఉండడానికి చిటికెడు అంతా చక్కెర అల్లింత ఇల్లింత పడేసిన, నీళ్ళు సారీ సారీ పాలు మంచిగా మరిగించిన. దాని తర్వాత ఒక పెద్ద గిన్నె తీసుకొని గందులో వేడి వేడి నీళ్ళు పోసి ఒక గిన్నెని తీసుకొచ్చిన ఈ గిన్నెలో పెట్టిన. అసలుకు చెప్పాలంటే ఇంకొంచెం బాగా సేపు మసిలిస్తే బెటరులా. ఎంత అంటే ఎంత చిక్కగా ఉంటే అంత తొందరగా పెరుగు మనకి గడ్డలు గడ్డలు మంచి టేస్ట్ వస్తుంది. జరిగే నాకు వేరే పని ఉండట్లే, ఇక తొందర తొందర పాటల ఓ రెండు మూడు పొంగులు వచ్చేదాకా చూసిన, దాన్ని తీసుకపోయినా ఇంకొక వేడి గిన్నెలో పెట్టిన సప్పుడే కూకున్నా. ఇక దాని తర్వాత రెండు మిర్చీలు తీసుకున్నా, ఫ్రెష్గా కడిగి నీళ్ళు లే నీళ్ళ తడి లేకుండా తుడిచి ఉంచి గదే మిర్చీలని ఇంక వేడి పాలల్లో వేస్తున్నా. కానీ వచ్చేది ఎండాకాలములో, ఎండాకాలము వేడి వేడి పాలు ఇంకా వేడిగానే ఉంటుంది. ఇప్పుడు చలికాలం కాబట్టి పది నిమిషాలలో చల్లగా అయితే కాబట్టి నేను వేసిన. కానీ ఎండాకాలం అయితే జర గోరువెచ్చగా అయిన తర్వాత పచ్చిమిర్చి వేయాలి, సప్పుడేగా మూత పెట్టాలి, దాన్ని అటు ఇటు మెసిలియకుండా సప్పుడేగా పక్కకు ఉంచాలి. ఇక దాన్ని అటనే ఉంచిన పొద్దుగాల వచ్చి లేచి చూసినసరికి ఇక నీళ్ళలో పెట్టిన గిన్నె నీళ్ళలోనే ఉన్నది. ఇక స్పూన్తో తీస్తుంటే పెరుగు చూడాలి ఎట్లా వచ్చిందో. చెప్పినా కదా బాగా గడ్డలు గడ్డలు అయితే లేదు. మిస్టేక్ ఏంటిది అంటే ఒకటే ఒకటి చిన్నది ఏంటంటే బాగా సేపు నేను మరిగలేదు అంతే. మీరు కనుక మరిగించిల్లు అనుకోండి గడ్డలు గడ్డలు సూపర్గా వస్తుంది పెరుగు. ఇప్పటికైనా ఏమున్నది, ఇప్పుడు మనం ప్యాకెట్లలో తెచ్చుకుంటే మాత్రం గడ్డలు గడ్డలు ఉంటుంది, అటు ఇటనే ఉంటుంది కదా. దాంతో పోల్చుకుంటే మాత్రం చాలా బెటర్గానే ఉన్నది. చూడండి ఎంత మంచిగా అయిందో మనకైతే పెరుగు ఎక్సలెంట్గా అయింది. చూడ్డానికే కాదు ఇలా నోట్లో వేసుకుంటే కూడా పుల్ల పుల్లగా పులుపు అనేది లేకుండా నార్మల్గా సూపర్గా ఉన్నది. ఇక ఇది ముచ్చటైతే ఓకే. మరి వేడి నీళ్ళలో పెట్టిన పాలైతే మంచిగా పెరుగైనాయి, అది కూడా తోడుకు అవసరం లేకుండానే పెరుగు అయిపోయింది. మరి మిర్చిలు వేసిన గిన్నె సంగతి ఏంది అనేది కూడా చూడాలనిపిస్తుందా? చూడాలిలా ఒకటే కాదు రెండు మూడు టిప్స్ నేర్చుకుంటే ఒకటి రాకపోతే ఇంకొకటి వస్తుంది. ఇక అప్పుడు మనం పెరుగు అనేది చేసుకోవడానికి మన దగ్గర ఉన్న పద్ధతిని మనం ఫాలో అవుతాం కదా. మిర్చిలు లేవనుకోవాలి నీళ్ళు పెట్టేస్తాం, వేడి నీళ్ళు చేసేంత ఓపిక లేదనుకోని రెండు మిర్చీలు వాడేస్తాం. ఏదో మిర్చీలు అన్నీ ఎట్లా వేడి వేడి పాలాలు వేసినాం కదా, మిర్చిల రంగు కూడా మనకి చేంజ్ అయిపోయింది కదా. ఇక ఇప్పుడు గిల్లకెళ్ళి పెరుగు చూస్తున్నాము, గిల్ల పెరుగు కూడా మనకి బరాబర్ అయింది. కాకపోతే ఏంది, మనం జర్రంత ఎక్కువసేపు మసిలిచ్చేది ఉంటే పెరుగు గిట్ల కొంచెం ఏమంటారు మజ్జిగ లాగా ఉంది అని అనిపించకుండా మంచిగా గడ్డలు గడ్డలుగా సూపర్గా వస్తుంది. టేస్ట్ అయితే మాత్రం అటు ఇటు ఘాటు గీటు అనేది ఏం లేకుండా ఎక్సలెంట్గా ఉన్నది కదా. మరి ఎండాకాలం వాళ్ళింటికి వీళ్ళింటికి పోయి పెరుగు ప్యాకెట్ తీసుకొచ్చి ఇంతంత తిని చిటికెడంత ఉంచి పెరుగు కోసం ఉంచుకున్నా, అయ్యో తోడుకు పెరుగు కోసం ఉంచకుండానే గిన్నెంత తోమినే అని బాధపడాల్సిన అవసరం లేకుండా గీ టిప్స్ని ఫాలో అవ్వాలి.